హలో అందరికీ, ఈ రోజున టమాటా చారు రెడీ చేస్తున్న ఎంతో టేస్టీకరమైన చారు ఒకసారి చూద్దాం రండి. ఫస్ట్ మనం టమాటాలు తీసుకోవాలి. మీకు ఎన్ని సరిపోతున్నాయో అన్ని టమాటాలు తీసుకొని టమాటాలు కట్ చేసుకొని కొంచెం చింతపండు వేసుకొని ఉడికించుకోవాలి. ఓ ట్వంటీ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఉడికిన తర్వాత మనం పక్కకు పెట్టుకోవాలి. కొంచెం కొన్ని వాటర్ తీసుకొని టమాటా ముక్కలను అన్నిటినీ తీసేసి వడగట్టుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ తీసుకోవాలి. మేమైతే ఈ వెజిటేబుల్స్ తీసుకున్నాం: ములక్కాయ, కొత్తిమీర, పుదీనా. తర్వాత కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, మెంతాకు అవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఒకసారి. తర్వాత ములక్కాయలు, బెండకాయలు, మీ ఏ వెజిటేబుల్స్ కావాలన్నా ఆ వెజిటేబుల్స్ వేసుకొని మిక్సీ చేసుకోండి ఒకసారి. మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కొంచెం, ఒక స్పూన్. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కొంచెం పసుపు వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోండి. మొత్తం అన్ని వెజిటేబుల్స్ అన్నీ కలిపేటట్టు మొత్తం మిక్సీ చేసుకొని ఓ థర్టీ మినిట్స్ దాకా మనం వీటిని ఉడికించుకోవాలి. థర్టీ మినిట్స్ దాకా ఉడికి ఉడికించుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది. అప్పుడు మనం టమాటా చారు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కొంచెం మిక్సీ చేసుకోవాలి. దాన్ని మిక్సీ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనకి ఎంత స్పైసీ కావాలంటే అంత స్పైసీగా కారం వేసుకోండి. మళ్ళీ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఉడికించుకోండి. వెజిటేబుల్స్ అన్నీ ఉడికేదాకా ఉడికితే ఇలా రెడీ అవుతుంది. అప్పుడు మనకు టమాటా చారు రెడీ అవుతుంది. తీసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోండి. బౌల్లో తీసుకున్న తర్వాత లాస్ట్కు మనం కొత్తిమీర వేసుకోండి. ఈజీ ప్రాసెస్లోనే టమాటా చారు చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి.